మానవ చరిత్ర అంతులేని రహస్యాలతో నిండి ఉంది. అవి మనల్ని ఆశ్చర్యచకితులను చేస్తాయి. మనం చూసే ప్రతిదాని వెనుక ప్రపంచాన్ని మార్చిన అద్భుతమైన దాగి ఉన్న వాస్తవాలు ఎన్నో ఉన్నాయి. ఈ రోజు మనం ప్రపంచవ్యాప్తంగా 10 అలాంటి అద్భుతమైన, అంతగా తెలియని రహస్యాలను వెలికితీద్దాం. ప్రాచీన ఈజిప్టులో శక్తివంతమైన మహిళా ఫారో హత్షెప్సుట్ తన దేవత్వాన్ని, పురుష రూపాన్ని ఎంతవరకు ఆపాదించుకుందో ఆమె ఆలయాల్లోని గుప్త చిత్రాలు, శిలాశాసనాలు బయటపెట్టాయి. పెరూలోని నోర్టే చికో నాగరికత ఈజిప్టు పిరమిడ్ల కంటే ముందే కుమ్మరి పని లేకుండానే ఆధునిక వస్త్ర సాంకేతికత, భారీ నిర్మాణాలను కలిగి ఉంది. కాంబోడియాలోని ఖ్మెర్ సామ్రాజ్యం యాంకోర్ వాట్లో శతాబ్దాల పాటు వ్యవసాయం, నగరాభివృద్ధికి అవసరమైన జల నిర్వహణ వ్యవస్థను ఎంత అద్భుతంగా రూపొందించిందో తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. ఒట్టోమన్ సామ్రాజ్యంలో జానిసరీ వ్యవస్థ ద్వారా క్రైస్తవ పిల్లలను సేకరించి సుల్తాన్కు మాత్రమే విధేయులైన అత్యంత బలమైన సైనికులుగా ఎలా మార్చారో ఎవరికీ తెలియని రహస్యం. ఇథియోపియాలో ప్రపంచానికి తెలియకుండా శతాబ్దాల పాటు తమ ప్రాచీన సంప్రదాయాలను కాపాడుకుంటూ జీవించిన ప్రత్యేకమైన ఫలాషా యూదు సమూహాల ఉనికి బయటపడింది. గ్రీన్లాండ్లోని నార్స్ స్థావరాలు వాతావరణ మార్పులు, వనరుల కొరత లేదా స్థానిక ఇన్యూట్లతో ఘర్షణల వల్ల ఎలా అదృశ్యమయ్యాయో ఎవరూ తేల్చలేకపోయారు. రెండవ ప్రపంచ యుద్ధంలో ఇంపీరియల్ జపాన్ యూనిట్ 731 ద్వారా చేసిన భయంకరమైన జీవయుద్ధ ప్రయోగాలు సమాచారం కోసం అమెరికాచే ఎలా కప్పిపుచ్చబడ్డాయో వింటే వణుకు పుడుతుంది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత కాథలిక్ చర్చిలోని కొన్ని వర్గాల సహాయంతో ఉన్నత స్థాయి నాజీలు ఎలా తప్పించుకున్నారో రాట్లైన్ ద్వారా బయటపడింది. పోర్చుగీస్ నావికులు ఆఫ్రికా తీర రాజ్యాలతో రహస్య వాణిజ్య మార్గాలను, కూటములను ఎలా ఏర్పరచుకుని అరేబియా వాణిజ్య నెట్వర్క్లను దాటవేసి సుగంధ ద్రవ్యాలు, బంగారాన్ని పొందారో చాలా తక్కువ మందికి తెలుసు. పాలినేషియన్లు నక్షత్రాలను, అలల సరళిని ఉపయోగించి వేలాది కిలోమీటర్లు ఎలా ప్రయాణించి పసిఫిక్ దీవులను ఆక్రమించారో నేటికి ఆశ్చర్యం కలిగిస్తుంది. చరిత్రలో ఇలాంటి రహస్యాలు ఇంకా ఎన్నో దాగి ఉన్నాయి. భవిష్యత్ ఎపిసోడ్లలో మరిన్ని అద్భుతమైన కథలను కనుగొందాం. చూస్తూనే ఉండండి.